మనిషి ఆనందంగా ఆహ్లాదకరంగా జీవించటానికి కావలసినటువంటి కొన్ని లక్షణాలు లేకపోతే కొన్ని ఉదాహరణలు మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి మనిషి నిద్ర లెగవగానే అద్దంలో నేను ఈరోజు సంతోషంగా ఉన్నాను అనే విషయాన్ని ముందుగా మాట్లాడుకోవాలి. ఎప్పుడైతే మనం ఉదయాన్నే నేను సంతోషంగా ఉన్నాను అని ఒక చిన్న నవ్వుతో అద్దంలో మాట్లాడినప్పుడు అద్దంలో కనిపించేటటువంటి మన ప్రతిబింబము మనల్ని మాట్లాడిస్తూ ఉంటుంది. ఆ మాటల్లోనే మనిషి ఆ రోజంతా ఆనందంగా ఆహ్లాదకరంగా సాయంత్రం చక్కని నిద్రపోవటానికి అవకాశాలు ఉన్నాయని మీకు తెలియజేస్తున్నాను. అలాగే మనం ఏ పని చేస్తున్నా కూడా ఆ పనిలో నిమగ్నం అయిపోయి అందులో ఉన్న ఆనందాన్ని వెతుక్కుంటూ ఆనందంతో మన పనిని ముగించాలని మీకు తెలియజేస్తున్నాను. భార్యాభర్తల మధ్యన, తల్లిదండ్రులు పిల్లల మధ్యన సమస్యలు అనేవి సర్వసాధారణంగా ఉంటాయి. సమస్యని మనం సమస్యగా చూడకుండా అందులో ఉన్నటువంటి ఆనందాన్ని మనం వెతుక్కుంటూ ఆ ఆనందాన్ని ఆస్వాదించాలని తెలియజేస్తున్నాను. అలాగే విద్యార్థులు తన గమ్యం చేరటానికి రకరకాల కోర్సులు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఆ కోర్సులోని ఆనందంతో కోర్సుని పూర్తి చేయాలి. అలాగే కోర్సు పూర్తయ్యే లోపుగానే మన గమ్యాన్ని కూడా ఏంటనేది మనము సెలెక్ట్ చేసుకోవాలి. అది ఐఏఎస్ అవ్వాలా, ఒక బిజినెస్ మ్యాన్ అవ్వాలా, ఒక పొలిటీషియన్ అవ్వాలా అనేది ఉన్నప్పుడు మన యొక్క తెలివితేటలను మనల్ని మనం పరిశోధన చేసి మన తెలివితేటలు మనం తెలుసుకొని తెలివితేటలకు ఆధారంగా మంచి కలలు కంటూ మనం అనుకున్నటువంటి గమ్యం చేరటానికి ఆ కలలు మీకు ఉపయోగపడతాయని మీకు తెలియజేస్తున్నాను. అలాగే స్నేహం విషయంలో కూడా మంచి స్నేహితుడిని మనం ఏర్పాటు చేసుకోవడానికి, అలవర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు. ప్రతి ఒక్కరిని స్నేహితుడిగా మనం నమ్మకూడదు. ఎవరైతే మన వ్యక్తిత్వాన్ని ఆస్వాదిస్తారో ఆ అవతల వ్యక్తులు కూడా వాళ్ళ వ్యక్తిత్వాన్ని మనం బాగా ఆస్వాదించినప్పుడు ఒకరిని ఒకరిని మనస్ఫూర్తిగా ఆనందంగా విశదీకరించుకొని ఉన్నప్పుడే అది నిజమైనటువంటి స్నేహం అవుతుంది. ఆ ఇద్దరి మధ్యన మంచి అవగాహన ఉంటుంది, అర్థం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఆప్యాయత ఉంటుంది, ప్రేమ ఉంటుంది. దాంతోపాటు సుఖదుఖాల్లో మనిషిని ఆనందాన్ని కూడా మనం అందులో చూస్తాం. అలాగే మనిషి ముందుగా చిన్న కోరికలతోటి పెద్ద కోరికను రీచ్ అవ్వాలి. పెద్ద కోరికను ముందు పెట్టుకోకూడదు. చిన్న కోరికతో అంచెలంచెలుగా పెరిగిపోయి పెద్ద కోరికను మనం రీచ్ అయినట్లయితే మనిషిలో ఉన్నటువంటి ఆనందానికి అవధులు ఉండవని మీకు తెలియజేస్తున్నాను.